నమస్తే, నేను మీ మాధురి. శారద గారు, ఈరోజు ఏం టెక్నిక్ చూపించబోతున్నారు?
చాలామంది పురాణాల నుంచి చెప్తూ ఉంటారు కదా మేడం, కాలు వేళ్ళు పొడవుగా ఉంటే మంచి భర్తలు వస్తారు, మంచి వాళ్ళు వైఫ్లు వస్తారు అని ఎక్కువ అమ్మాయిలకే చూపిస్తూ ఉంటారు. బొటన వేలు కంటే కాలు పొడవుగా ఉంటే గనుక మంచి హస్బెండ్స్ వస్తుంటారు అని అంటుంటారు. అది ఎంతవరకు నిజమో మనం ఈ టెక్నిక్ ద్వారా చూద్దాం మేడం. అసలు కాలు వేరుకి మన అదృష్టానికి ఏమైనా సంబంధం ఉందా అనేది మీకు ఒక టెక్నిక్ ద్వారా చూపిస్తాను. ఇప్పుడు మీ రెండు చేతులు ఇలా పెట్టండి. ఇలా పెట్టారు. ఇప్పుడు మీ ఫింగర్స్ వీటిలో ఏవైనా పొడవు అనిపిస్తున్నాయా?
మిడిల్ ఫింగర్ పొడుగ్గానే ఉంది
అనిపిస్తుంది కదా. గ్రో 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 అనుకుంటూ వాటినే చూస్తూ ఉండండి. ఈ రెండు ఎడ్జ్లు ఉన్నాయి కదా, ఇవి ఈక్వల్గా పెట్టి ఇలా పెట్టండి. అప్పుడు మీ హృదయ స్థానానికి తీసుకురండి. మీ చూపు మొత్తం ఆ రెండు ఏళ్ళ పైనే పెట్టండి. Grow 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 అనుకుంటూ ఉండండి. ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఏ వేలైనా మీకు పొడవు అనిపిస్తుందా?
మిడిల్ ఫింగరే పొడుగ్గా ఉంది.
అనిపిస్తుంది కదా. ఎందుకని
అది వేళ్ళన్నిటిలో పొడుగు కాబట్టి
కదా. ఈ రెండు ఫింగర్లో కూడా ఒకటి చిన్నగా ఒకటి పొడవు కూడా అనిపిస్తుందా మీకేమైనా?
అవును, రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న వేళ్ళు పొడుగ్గా ఉన్నాయి, ఇటు సైడ్ పొట్టిగా ఉంది.
కదా కదా. అంటే ఇప్పుడు మనం గ్రో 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 అనుకుంటే ఇది పొడవు పెరిగిపోయిందంటారా?
లేదు,
అది బై బర్త్ అలానే వచ్చి ఉంటుంది కదా. లక్ కూడా అంతే. మన లైఫ్లో లక్ అనేది కూడా అంతే. మనము అది దాన్ని పెంచుకుంటే పెరిగేది కాదు, తగ్గించుకుంటే తగ్గేది కాదు. ప్రతి ఒక్క మనిషికి వాళ్ళ వాళ్ళ లక్ డిసైడ్ అయి ఉంటుంది. ఏదైనా మనకి ప్రాప్తించింది అంటే అది మన లక్. ఎందుకంటే అందరిలాగా మనం లేము. ఇప్పుడు నాలాగా మీరు లేరు, మీలాగా నేను లేను, నా తమ్మున్నట్టు మీ తమ్ముండదు. అన్నీ యూనిక్గా ఉంటాయి కదా. నా స్మెల్ మీకు ఉండదు, మీ స్మెల్ నాకు ఉండదు, నా ఆలోచనలు మీకుండవు, మీ ఆలోచనలు నాకుండవు. ప్రతి మనిషి ఒక యూనిక్గానే ఉంటారు. ఎవరెవరు బాడీ తత్వము వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కూడా అంతే. కొంతమందికి ఏళ్ళు పొడవుగా ఉంటే మంచి జరుగుతుంది, ఏళ్ళు పొడవు తక్కువగా ఉంటే చెడ్డ జరుగుతుంది. అలాంటివి ఏ ఫీలింగ్స్ పెట్టుకోకూడదు. అన్నీ కరెక్టే, అందరూ యూనిక్కే. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి మంచి జరుగుతుంది, వీళ్ళకి తగ్గట్టుగా వీళ్ళకి మంచి జరుగుతుంది. మనం కాదు డిసైడ్ చేయాల్సింది, మన ఆలోచనలు మనల్ని డిసైడ్ చేస్తుంది. ఇప్పుడు ఇలా అనుకుని గ్రో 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 అనుకుంటే పొడవు అయిపోవడము, డౌన్ డౌన్ అనుకుంటే పొట్టిగా అయిపోవడము అలా జరగదు కదా. ఏదైనా కానీ మనం ఆలోచన చేసే విధానం మీద మన అదృష్టం అనేది ఆధారపడి ఉంటుంది. అన్నీ బాగా జరగాలి అంటే బాగా జరుగుతుంది. నాకేమీ బాగా జరగట్లేదు, బాగా జరగట్లేదు అనుకుంటే బాగా జరగదు. మన ఆలోచన విధానం అనేది ఎప్పుడూ కూడా పాజిటివ్గానే ఉండాలి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని అబండెన్స్ చెప్పుకుంటున్నాము మనము, మనీ టెక్నిక్స్ ఇన్ని చెప్పుకుంటున్నాం కదా మేడం. ఇప్పుడు ఒక పూర్వకాలంలో, ఇప్పుడంటే మోటార్ వేస్తే వాటర్ వచ్చేస్తున్నాయి. పూర్వకాలంలో వాటర్ ఎలా వచ్చేది? ఒక బావి ఉండేది, బావిలో బకెట్ వేసి తాడుని పైన ఇలా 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 లాగితే పైన నీళ్ళకి వచ్చేది. లాగితేనే పైకి వస్తాయి. నువ్వు లాగకుండా అక్కడ ఆపేశారనుకోండి, అక్కడే ఉంటాయి.
అక్కడే ఉంటాయి.
మళ్ళీ మీకు గుర్తుకొచ్చినప్పుడు లాగుతారు. అలా చేస్తారా? ఒక్కసారి వాటర్ కావాలంటే పైకి ఏకంగా లాగేస్తాం. మనీ కూడా అంతే. ఇప్పుడు చెప్పి రేపు చెప్పుకోకుండా, ఎల్లుండి చెప్పి ఎల్లుండి చెప్పుకోకుండా చేయకూడదు. మనకి మనీ ఫ్లో అవ్వాలి అనుకుంటే మనం కష్టపడాలి. మన ఊరికే కూర్చున్నాము, నేను రాసుకుంటున్నాను, నేను చెప్పుకుంటున్నాను, ఇవన్నీ ఫాలో అవుతున్నాను, నాకు రాలేదు అని మీరే అనుకోకూడదు. ఎందుకంటే మనం ఏ ప్రయత్నం చేస్తున్నాము, బకెట్లో నీళ్ళని ఫోర్స్గా లాగితేనే పైకి వస్తాయి మనకు. అలా ఫోర్స్గా లాగలేదనుకోండి మనకు రాదు. మనం చేసే పని కూడా అంతే. మూమెంట్స్ ఫాస్ట్గా ఉండాలి, డిసిషను తీసుకుంటూ ఉండాలి, దాని మీద వర్కౌట్స్ చేస్తూ ఉండాలి. అలా కాకుండా ఊరికే డబ్బులు రావాలి అంటే ఎవ్వరికీ రాదు. చెప్తారు కదా, లలిత జ్యువెలరీ పర్సన్ చెప్తారు కదా, ఏమంటారు, డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు, చెట్లకు కాయవు అని అంటారు కదా. ఆ డబ్బును కూడా మనకు ఊరికే రావు, కష్టపడితేనే. ప్రతి రూపాయిలోనూ మనము దాన్ని ఎంత వాల్యుబుల్గా యూస్ చేసుకుంటున్నాం, ఆ ప్రతి రూపాయి ఖర్చు చేసేటప్పుడు దీనికి దేనికోసం యూస్ చేస్తున్నాము, దీనివల్ల యూజ్ ఏంటి. మనం డబ్బు ఎంతో ఇష్టంగా తెచ్చుకుంటాం లైఫ్లోకి, అది పోయేటప్పుడు కూడా అంతే ఇష్టంగానే ఉండాలి. పోయినప్పుడు బాధపడకూడదు, పోతే పోయింది మళ్ళీ వస్తుంది, ఇలా కాన్సెప్ట్తోనే ఉండాలి. వాటర్ అనేది మనం ఒకరోజు తోడి ఒకరోజు తోడుకోకుండా, ఒకరోజు డబ్బు గురించి ఆలోచన చేసి రేపు డబ్బు గురించి ఆలోచన చేయకోకుండా ఉండకూడదు. ఈరోజు 10 లక్షలు వచ్చిందనుకోండి, రేపు 20 లక్షల కోసం మనం ఆలోచన చేయాలి, ఇంకొక రోజు 30 లక్షల కోసం ఆలోచన. మనం మనీ కోసమే ఆలోచన చేస్తూ ఉంటే మన చుట్టూ వాతావరణం కూడా డబ్బుతోనే కనెక్ట్ అయ్యి ఉంటుంది.
ఓకే.
వాతావరణం కూడా డబ్బుతోనే కనెక్ట్ అయి ఉంటుంది.
మన ఆలోచనలే మన చుట్టూ ఉండే పరిసరాలని డిసైడ్ చేస్తాయి.
మన ఆలోచనలే మన డబ్బు, మన ఆలోచననే మనం పెట్టుబడిగా పెట్టాలి. ఇప్పుడు ఒక ఆలోచన వస్తేనే కదా. ఇప్పుడు రతన్ టాటా సార్ ఉన్నారు, సడన్గా చనిపోయాడు. ఆయన బిజినెస్లో అందరిలాగా ఎందుకు ఆలోచన ఆయన ఒక యూనిక్గా ఆలోచన చేశారు. ఆయన బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకుంటూ ఉండాలి, ఆ బిజినెస్ చేస్తూ కూడా సమాజ సేవకి ఎలా ఉపయోగపడాలి. ఒక ఆయనకు ఒక అవార్డ్స్ ఇస్తున్నా కూడా తన ఇంట్లో కుక్క హెల్త్ బాగాలేకపోతే ఆ అవార్డుని తీసుకోవటానికి కూడా క్యాన్సిల్ చేసి కుక్కను చూసుకున్నాడంట. అంటే మన సోల్ అనేది ఎంత హార్ట్ఫుల్గా ఉండాలి. ఈరోజు నిన్న మొన్న మనుషులకి ఈగో, ఇలాంటివి చాలా ఎక్కువైపోయాయి. మనుషుల్ని చూసి మనుషులు ఓర్వట్లేదు, ఇరుగు పొరుగుతో మాట్లాడట్లేదు, హార్ట్ఫుల్గా ఉండట్లేదు. అలాంటివన్నీ మనం ఎప్పుడైతే చేసామనుకోండి మన దగ్గర మనీ రాదు. ఎప్పుడు పాజిటివ్ థింకింగ్ ఉండాలి. పెద్ద పెద్ద వ్యాపార వ్యక్తి, ఒక వ్యాపార వ్యక్తి ఇంకొక వ్యాపార వ్యక్తితోటే సంబంధాలు పెట్టుకుంటాడు. ఒక కోటీశ్వరుడు ఇంకొక కోటీశ్వరుడు దగ్గరికే వెళ్తాడు. ఇప్పుడు ఒక బిజినెస్ మ్యాన్ ఇంకో బిజినెస్ మ్యాన్ దగ్గరికే వెళ్ళి డీల్ చేస్తాడు. ఒక డబ్బు గురించి ఆలోచన చేస్తున్నప్పుడు ఆ డబ్బు సంపాదించిన వాళ్ళతోనే మీరు ఫ్రెండ్షిప్ చేయాలి. ఎలా సంపాదించారు, ఎలా manifestation చేశారు, ఎలా దాన్ని డెవలప్ చేశారు, వాళ్ళకు ఫెయిల్యూర్ రాలేదా, ఫెయిల్యూర్ వస్తే దాన్ని ఎలా లీడ్ చేశారు, లీడ్ చేసి వాళ్ళు బ్రాంచులు ఎలా పెట్టుకుంటూ వెళ్ళారు. అలా మనం థాట్ చేసుకుంటుంటే మన ఫీలింగ్స్ కూడా మనకి ఉన్నతంగా తయారవుతాయి. మనకు డబ్బు రావటానికి కూడా సోర్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే అండి. Thank you. Thank you very much.